నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ నేత Macherla మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి హైకోర్టులో ఒక ఊహించని షాక్ తగిలింది. ఏదైతే ఎన్నికల పోలింగ్ రోజు జరిగినటువంటి దాడులకు సంబంధించినటువంటి ఘటనలో ఆయన పైన ఇప్పటికే ఎన్నికల కమిషన్, ఎన్నికల సంఘం 4 కేసులను కూడా నమోదు చేసినటువంటి విషయం తెలిసిందే. ప్రధానంగా చూస్తే పాల్వాయి గేట్ వద్ద ఏదైతే పోలింగ్ బూత్లో ఈవీఎం మిషన్ని నేరుగా ఒక అభ్యర్థి అయి ఉండి ఆయన ధ్వంసం చేయడం అనేటువంటి అంశం పైన ఒక కేసు నమోదైంది. అలాగే దాన్ని వారించి దాన్ని అడ్డుకోబోయినటువంటి టీడీపీ పోలింగ్ ఏజెంట్ అయినటువంటి నంబూరు శేషగిరిరావు పైన హత్యాయత్నం చేసినటువంటి ఘటన, అలాగే పోలింగ్ కేంద్రంలోంచి బయటకు వస్తున్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని స్థానిక మహిళలు ఆయన అక్కడ నిలదీయగా వారి పట్ల ఆయన ఏదైతే బెదిరింపులకు పాల్పడడంతో పాటు అసభ్యకరమైనటువంటి పదజాలంతో మహిళల్ని దూషించారో ఆ అంశంలోనూ ఒక కేసు నమోదైంది. అదే సమయంలో చూస్తే ఏదైతే కారంపూడికి సంబంధించినటువంటి సిఐ పైన కూడా హత్యాయత్నానికి పాల్పడ్డాడు ఇదే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ప్రధానంగా Macherla లో ఆ రోజు జరిగినటువంటి దాడులకి, దాష్టికాలకి అన్నిటికీ కూడా ప్రధాన కారకుడు ఆయనే అనేటువంటిది కూడా చాలా స్పష్టమైంది. వైసీపీ చేసినటువంటి దాడులు, ఆ రోజున వాళ్ళు ప్రేరేపించినటువంటి హింస కావచ్చు, అక్కడ జరిగినటువంటి దుర్మార్గాలు, పూర్తిగా దౌర్జన్యాలు ఏ విధంగా జరిగినాయి, ఏదైతే పోలింగ్ కేంద్రాల దగ్గర పోలింగ్ కేంద్రాలకి అత్యంత సమీపంలోనే పార్టీ కార్యాలయాలు ఏర్పాటు చేసుకుని ఆ కార్యాలయాల్లో కూడా పూర్తిగా రాడ్లు, ఇనప రాడ్లు, అలాగే మారణాయుధాలు చూసుకుంటే గొడ్డళ్ళు, వేట కొడవళ్ళు, అలాగే కర్రలు కూడా పెట్టుకుని పోలింగ్ కేంద్రాల్లోంచి ప్రతిపక్ష పార్టీలు, ఆనాటి ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి పోలింగ్ ఏజెంట్లు ఎవరైతే ఆ పోలింగ్ కేంద్రాల్లో అక్కడ కూర్చున్నారో వాళ్ళని బలవంతంగా బయటకు తీసుకొచ్చి వాళ్ళపైన దాడులు కూడా చేసినటువంటి పరిణామాలు ఇవన్నీ కూడా ఆ రోజుకు ఆ రోజు బయటకు రాలేదు, కానీ ఆలస్యంగా వెలుగులోకి రావడంతో ఎన్నికల సంఘం కూడా ఈ అంశం పైన సీరియస్ అయ్యి ఆయన్నైతే అరెస్ట్ చేయాలి అంటూ ఆయనకి అరెస్ట్ వారెంట్ కూడా ఇష్యూ చేసినటువంటి పరిస్థితి. అయితే అప్పటికప్పుడు హౌస్ అరెస్ట్లో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేసినటువంటి ఘటన బయటకు వస్తే తనను ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారనేటువంటి అంశంతో హౌస్ అరెస్ట్లో ఉన్నటువంటి వ్యక్తి కూడా కొందరు వ్యక్తుల సహాయంతో ఆయన ముఖ్యంగా సాక్షి టీవీ అలాగే ఇంకొక మీడియా సంస్థ పేరు కూడా బయట ప్రచారంలో ఉంది, కానీ వాళ్ళ సహకారంతో ఆయన Macherla నుంచి తప్పించుకుని హౌస్ అరెస్ట్లోంచి బయటకు వచ్చి ఆయన అయితే గనక పారిపోయి తెలంగాణలోని సంగారెడ్డి ప్రాంతంలో తలదాచుకున్నట్లుగా కూడా అప్పట్లో కొన్ని కథనాలు వచ్చినాయి. ముఖ్యంగా పోలీసులు కూడా ఏదైతే డీజీపీ ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోసం గాలించినటువంటి క్రమంలో ఆయన వాహనం, ఆయన డ్రైవర్ కూడా సంగారెడ్డిలో పట్టుబడినటువంటి పరిస్థితి. అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన సోదరుడు మాత్రం వాళ్ళు చేసినటువంటి దాడులు కావచ్చు, ఏదైతే హత్యాయత్నం కేసులు వాళ్ళపై నమోదైనాయో ఆ కేసుల నేపథ్యంలో అప్పటి నుంచి కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఏదైతే హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ అప్లై చేసుకోగా 2 సందర్భాల్లో మాత్రం హైకోర్టు వాళ్ళకి ఇచ్చినటువంటి మొదట ముందస్తు బెయిల్ని ఇస్తూ ఆ అరెస్ట్ ఏదైతే ఉందో అరెస్ట్ పరిణామాన్ని కూడా కొద్ది రోజుల పాటు వాయిదా వేస్తూ తీర్పునిచ్చినటువంటి పరిస్థితి. ఆ తర్వాత మళ్ళీ దాన్ని పొడిగించినటువంటి క్రమాన్ని కూడా చూసాం. అయితే ఈ రోజున ఏదైతే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం పోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, ముఖ్యంగా ఈ కేసులకు సంబంధించి ఒక అడుగు వేగమైనట్లుగా కూడా కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఏదైతే గనక ఎన్నికల సంఘం పెట్టినటువంటి కేసులు కావడంతో కోర్టు కూడా ఈ అంశంలో వాదనలు విన్నటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే ఏదైతే కారంపూడి సిఐ పైన దాడి జరిగినటువంటి అంశం ఉందో, పోలీసుల తరఫున స్పెషల్ కౌన్సిల్గా అశ్విని కుమార్ తన వాదనలు వినిపించారు. అదే సమయంలో ఏదైతే నంబూరు శేషగిరిరావు తెలుగుదేశం పార్టీ కార్యకర్త, అలాగే ఆ రోజున పోలింగ్ ఏజెంట్గా ఉంటూ ఈవీఎం మిషన్ ధ్వంసం చేస్తున్నటువంటి క్రమంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని వారించినటువంటి వ్యక్తి ఉన్నారు. ఆయన పైన కూడా గొడ్డలితోటి ఆయన పైన దాడి చేసినటువంటి పరిస్థితి, హత్యాయత్నం కేసు ఆయన పైన కూడా, ఆయన ఏదైతే బాధితుడుగా ఉన్నటువంటి దాంట్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన హత్యాయత్నం కేసు కూడా నమోదైంది. అయితే నంబూరు శేషగిరిరావు తరఫున ఏదైతే పోసాని వెంకటేశ్వర్లు సీనియర్ కౌన్సిల్ ఆయన కూడా తన వాదనలు వినిపించారు. ఇక పిన్నెల్లి తరఫున కూడా న్యాయవాది వాదనలు వినిపించగా ఇరుపక్షాల వాదనలు విన్నటువంటి న్యాయస్థానం మాత్రం ఏదైతే ఆయనకు ముందస్తు బెయిల్ని పొడిగించాలు అంటూ కూడా ఏదైతే ఒక పిటిషన్ దాఖలు చేశారో ఆ పిటిషన్ని కొట్టివేసినటువంటి పరిస్థితి. దీంతో పోలీసులు కూడా వెంటనే రంగంలోకి దిగి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కూడా కొద్దిసేపటి క్రితమే ఆయన ఇంటి వద్ద నుంచి అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఈ పరిణామం అనేటువంటిది మాత్రం ప్రస్తుతం వైసీపీ వర్గాల్లో, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని షాక్ గాను, వైసీపీ వర్గాల్లో కూడా ఒక కలవరపాటుకి గురి చేస్తున్నటువంటి పరిణామంగా కనిపిస్తూ ఉంది. ఇక పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేసినటువంటి పోలీసులు పల్నాడు ఎస్పీ కార్యాలయానికి కూడా తీసుకెళ్లారు. ఇదే చూస్తున్నాం కదా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు ఆయన ఇంటి వద్ద కొద్దిసేపటి క్రితమే అరెస్ట్ చేశారు. ఈ విధంగా అరెస్ట్ చేసి ఆయన ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకువెళ్లారు. అనంతరం ఆయన్ని పల్నాడు ఎస్పీ కార్యాలయంలో కూడా ఆయన్ని హాజరుపరిచినటువంటి పరిస్థితి. ఏదైతే గతంలో కూడా ఆయనకి ముందస్తు బెయిల్ లభించినటువంటి క్రమంలో పల్నాడు ఎస్పీ కార్యాలయంలో రోజు హాజరు వేయించుకోవాలి అనేటువంటి ఒక నిబంధనని కూడా ఆయనకు పెట్టారు. ఈ క్రమంలో ఈ రోజున ఏదైతే హైకోర్టులో ఆయన ముందస్తు బెయిల్ రద్దయిందో, ఆ బెయిల్కి సంబంధించినటువంటి పిటిషన్ని కొట్టివేసిందో, ఆ కొట్టివేసినటువంటి క్రమంలో పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేసి పల్నాడు ఎస్పీ కార్యాలయానికి, జిల్లా పోలీస్ కార్యాలయానికి కూడా తరలించారు.
చందు గారు.
అయితే ఈ పరిణామం అనేటువంటిది మాత్రం ప్రస్తుతం వైసీపీ వర్గాల్లో ఒక టెన్షన్ వాతావరణాన్ని, ముఖ్యంగా ఇదొక ఊహించని షాక్గా కనిపిస్తూ ఉంది. అదే క్రమంలో ఈ పరిణామం అనేటువంటిది వైసీపీ నేతల్ని కూడా వణికిస్తున్నటువంటి పరిణామంగా కూడా కనిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే ఆ రోజు కేవలం ఒక్క Macherla లోనే కాదు, వాస్తవానికి పోలింగ్ రోజు ఉదయం ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఓట్లు వేయడానికి అని చెప్పి బయటకు వచ్చి పోలింగ్ సమయానికంటే అరగంట ముందర నుంచే పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరినటువంటి క్రమంలో మొట్టమొదటిగా పోలింగ్ రోజున హింసాకాండ ప్రారంభమైందే Macherla నియోజకవర్గంలో. Macherla నియోజకవర్గంలో కూడా మనం చూస్తే ప్రధానంగా పోలింగ్ కేంద్రాల వద్ద దాడులు చేయడం కావచ్చు, అలాగే పాల్వాయి గేట్ వద్ద అభ్యర్థిగా ఉంటూ అప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సింది పోయి ఆయనే నేరుగా ఒక వీధి రౌడీలాగా వెళ్ళి ఏదైతే ఈవీఎం మిషన్ని ధ్వంసం చేయడం, దాన్ని వారించబోయినటువంటి ఆనాటి ప్రత్యర్థి పార్టీ పోలింగ్ ఏజెంట్ల పైన హత్యాయత్నాలకు పాల్పడడం, అలాగే కారంపూడిలో నేరుగా ఒక సిఐ పైన దాడి చేసి సిఐ పైన కూడా హత్యాయత్నానికి పాల్పడినటువంటి అంశాలు ఇవన్నీ కూడా ఆలస్యంగా వెలుగులోకి వచ్చినాయి. ఆ వెలుగులోకి వచ్చినటువంటి క్రమంలో కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యవహరించినటువంటి తీరుపైన సీరియస్ అవడంతో పాటు అధికారుల తీరును కూడా తప్పుపట్టినటువంటి పరిస్థితి. ప్రధానంగా రాష్ట్ర సీఎస్గా ఉన్నటువంటి ఆనాటి సీఎస్గా జవహర్ రెడ్డిని, అలాగే డీజీపీగా ఆనాడు ఉన్నటువంటి హరీష్ కుమార్ గుప్తా వాళ్ళిద్దరినీ కూడా ఢిల్లీకి పిలిపించి వాళ్ళిద్దరిపైన కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. కారణం ఏమిటంటే ఇలాంటి హింస పోలింగ్కి ముందు, పోలింగ్ రోజున, పోలింగ్ తర్వాత కూడా ఈ స్థాయిలో హింస చెలరేగుతూ ఉంటే వాటిని పరిరక్షించాల్సినటువంటి ఉన్నతాధికారులుగా వాళ్ళు ఎందుకు ఆ హింసని కట్టడి చేయలేకపోయారు అనేటువంటి దిశగా వాళ్ళపైన సీరియస్ కూడా అయినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పాటుగా ఇప్పటికే చూసినట్లయితే అటు తాడిపత్రిలో పెద్దారెడ్డి పైన కూడా ఏదైతే గనక కేసు నమోదైనటువంటి పరిస్థితి. ఇక అలాగే మనం చూసినట్లయితే చంద్రగిరికి సంబంధించినటువంటి అక్కడ అభ్యర్థిగా ఉన్నటువంటి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అతని పైన కూడా కేసులు నమోదైనాయి. ఇలాగే చూస్తే రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో ఇలాంటి హింసనే గనక ప్రేరేపించారు. ప్రధానంగా చూస్తే అటు పిఠాపురంలో కావచ్చు, కాకినాడలో కావచ్చు, లేదంటే అనేక ప్రాంతాల్లో ఈ రకంగా ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హింసని దౌర్జన్యాలు చేస్తూ ఆ రోజున ఎంత దుర్మార్గాలకు పాల్పడ్డారో అలాంటి ఘటనలే రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో కూడా చోటు చేసుకున్నాయి. వాటన్నిటిపైన కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పటికే సీరియస్గా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు వాళ్ళందరిపైన కూడా ఏవైతే ఇవి ప్రభుత్వాలు లేకపోతే ఏ రాజకీయ పార్టీలో ఏ పర్సనల్ వ్యక్తిలో పెట్టినటువంటి పర్సనల్ కేసులు కావు, ఇవన్నీ కూడా ఎన్నికల సంబంధించినటువంటి నిబంధనలను ఉల్లంఘించినటువంటి కేసులు, ఎన్నికల కమిషన్ ద్వారా ఎన్నికల సంఘం సిఫార్సుల మేరకు నమోదైనటువంటి కేసులు కాబట్టి ఈ కేసుల్లోంచి అంత తేలిగ్గా బయటపడేటువంటి అవకాశం అయితే ఉండదు అన్నటువంటి అభిప్రాయాలు కూడా అటు పోలీస్ వర్గాల నుంచి అలాగే న్యాయ నిపుణుల నుంచి కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలో ఈ రోజున పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ కావడంతో నెక్స్ట్ ఎవరు అరెస్ట్ అవుతామా అనేటువంటి ఒక భయం కూడా వైసీపీ నేతల్ని వెంటాడుతున్నట్లుగా కనిపిస్తోంది. ఈ క్రమంలోనే ఏదైతే పోలింగ్ రోజున దాడులు చేసినటువంటి ఘటనలో ఈ రోజున హైకోర్టులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి వైసీపీ మాజీ ఎమ్మెల్యే, Macherla కు సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఈ పరిణామం అనేటువంటిది ఒక ఊహించని షాక్గాను, ఇది వైసీపీ నేతల్లో ఒక టెన్షన్ వాతావరణాన్ని కూడా సృష్టిస్తున్నటువంటి, క్రియేట్ చేస్తున్నటువంటి పరిణామంగా అయితే కనిపిస్తూ ఉంది. మొత్తం మీద అయితే మాత్రం ప్రస్తుతం ఈ పరిణామం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అనేటువంటిది అటు జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ నేతలకి కూడా ఒక ఊహించని షాక్గానే చెప్పుకోవచ్చు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.